Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. indigo flights రద్దు అవుతూ ఉండడం, ప్రయాణికుల హాహాకారాలు, ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా బస్టాండ్ల మాదిరిగా తయారైపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత చాలామంది మాట్లాడుతున్నారు ఏంటంటే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలి, మోడీ ఫెయిల్ అయ్యాడు, సివిల్ ఏవియేషన్ అంతా కూడా ఇదైపోయింది, కరప్ట్ అయిపోయింది, అది ఇది అని మాట్లాడుతున్నారు. సరే, ఓకే, ఫైన్. దీంట్లో ఇండిగో వైఫల్యం ఎంత ఉంది అంటే, ఎస్, డెఫినెట్గా ఇండిగో వైఫల్యం అనేది చాలా పెద్దదిగానే ఉంది. 18 నెలల నుంచి చెప్తున్నప్పటికీ కూడా, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం, అప్పటి నుంచి పైలట్స్ని రిక్రూట్ చేసుకోండి, రిక్రూట్ చేసుకోండి అని చెప్తున్నా కూడా ఇండిగో చేయకపోవడం అనేది అది వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ తప్పిదం, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నారు ఏంటంటే, ఇది ఒక వెల్ నోన్ స్కాలర్ దగ్గర నుంచి నేను పొందినటువంటి సమాచారం అండి. నేను కొన్ని పేర్లు చెప్పట్లేదు ఇక్కడ, ఆ పేర్లని సెంట్రల్లో కొంత చర్చ జరిగిన తర్వాత మనం చెప్పుకుందాం. ఎందుకంటే మనం ముందే చెప్పి మన స్థాయి ఏమో చాలా చిన్నది, ఒక చిన్న యూట్యూబ్ ఛానల్, మనం వాస్తవాలను ముందు చెప్పుకుంటున్నా ఇది తర్వాత తర్వాత పెద్ద సమస్యకి దారితీసే అవకాశం ఉంది కాబట్టి నిజాలే మాట్లాడుకుందాం. కానీ కొన్ని పేర్లు మాత్రం నేను హింట్ మాత్రమే ఇస్తాను, దాని తర్వాత మిగతా చెప్పుకుందాం. నాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, విద్యా వ్యవస్థ నేషనల్ లెవెల్లో భ్రష్టు పట్టించేలా కొంతమంది నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో ఇది ఒక పార్ట్ అన్నమాట. దీంట్లో కమర్షియాలిటీ ఉంది, అట్ the same time వ్యాపారాత్మక ధోరణి కూడా ఉంది అనేది చెప్తున్నటువంటి అంశం. భారతదేశంలోనే ఒక అతిపెద్ద పారిశ్రామికవేత్తకి సంబంధించినటువంటి వాళ్ళు ఇటీవలి కాలంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలతో ఈ సివిల్ ఏవియేషన్ ఇండస్ట్రీలోకి కూడా వాళ్ళు ప్రవేశించారు. In November 2025 Flight Simulation Technique Centre Private Limited, FSTC, India's largest independent flight training organisation. అంటే మనకి ఈ ట్రైనింగ్ ఇచ్చేది, పైలట్లకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి సంస్థ అనమాట, పైలట్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటిది. దాదాపు 72%, 72-73% స్టేక్ అనమాట ఇది ఇండియా మొత్తంలో కూడా. వీళ్ళ మెయిన్ హబ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది చూస్తే, గురుగ్రామ్లో ఉంది, అండ్ హైదరాబాద్లో ఉంది సిమ్యులేషన్ సెంటర్, భివానీ హర్యానా, నారానుల్ హర్యానా ఫ్లయింగ్ స్కూల్స్ ఒక రెండు, ఒక సిమ్యులేషన్ సెంటర్, ఇవన్నీ కూడా ఉన్నాయి. 11 advanced full flight simulators, 17 training aircrafts across the locations offering commercial pilot license and type rating courses. అలాగే recurrent training and specialized skill programs, FSTC Flight Simulation Technique Centre, ఇవన్నీ కూడా 4 చోట్ల ఏర్పాటు చేసుకున్నారు. 72-73% స్టేక్ తోటి. అంటే మిగతా పైలట్ ట్రైనింగ్ కోర్సెస్ ఇచ్చేటువంటి స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, వీటికంటే ఎక్కువగా అనమాట. ఇది ఒక ప్రైవేట్ సంస్థ ఇందులోకి ఎంటర్ అయింది. ఫైన్, బాగుంది. ఈ సంస్థకి ఇప్పుడు ఎలా ఉందంటే, ఇండిగో ఎయిర్లైన్స్కి దీనికి ముడిపెట్టాల్సినటువంటి పని ఎందుకు వస్తుంది ఏంటి అంటే, ఈ డీజీసీఏ వాళ్ళు తీసుకొచ్చినటువంటి మినిమం వీక్లీ రెస్ట్ అనే దాని మీద ఇప్పుడు చాలా తర్జన భర్జనలు పడుతున్నారు కదా. 48 గంటలు అనేది లేదంటే 36 గంటలు అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మిగతా సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇవన్నీ చూసినప్పుడు మిగతా దేశాలతో కంపేర్ చేసుకున్నప్పుడు మరి మన దగ్గర ఎందుకు ఇలా తీసుకొచ్చారు, ఎందుకని ఇది ఉంది అంటే ఈ పైలట్ ట్రైనింగ్కి సంబంధించి మళ్ళీ ఈ క్రోనీ క్యాపిటలిజం అనేటువంటిది ఎంటర్ అయ్యి మొత్తం అంతా వాళ్ళ దగ్గరే అవ్వాలి, వాళ్ళే ఇదంతా చెయ్యాలి అన్నటువంటి ఒక పాయింట్తో పైన ఉన్నటువంటి వాళ్ళు. రామ్మోహన్ నాయుడు ఇక్కడ కేవలం ఒక బలి పశువు మాత్రమే, ఈ పర్టికులర్ అంశంలో ఒక బలి పశువు మాత్రమే, అధికారం మొత్తం ఆయన చేతుల్లో లేదు అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఇలాగా ఈ international standards for commercial pilots అనేది ఒక పాయింట్ మనం తీసుకున్నట్లయితే లాస్ట్లో మీకు ఎందుకు ఇది అనాల్సి వస్తుందనేది అర్థమవుతుంది. ICAO baseline. ICAO recommends a minimum weekly rest of 36 hours, including 2 local nights, but leaves detailed limits to member states. ఇందులో United States FAA Part 121 schedule airlines 1 week equals to 30 hours of rest plus 2 consecutive days of, అంటే 48 గంటలు total weekly rest, often 2 into 24 hours rest periods. Part 135 on demand, 1 week equals to 30 hours plus rest 2 consecutive days, similar to Part 121. అంటే ఈ 30 గంటల రెస్ట్, 48 గంటల టోటల్ వీక్లీ రెస్ట్ అనేటువంటి పాయింట్ వస్తుంది. ఇక యూరోపియన్ ఎయిర్లైన్స్, యూరోప్ EASA, ఇవన్నీ కూడా ఏంటంటే టాప్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ అనమాట ఎయిర్లైన్స్లో. వీళ్ళు ఇచ్చేది వీక్లీ రెస్ట్ 36 గంటలు minimum, including 2 local nights, అలాగే 2 into 36 hour rest periods in 14 days, అంటే 72 గంటలు total for long range operations. Long range operations. Australia CASA weekly rest 30 hours minimum, Japan 32 hours, Germany 36 hours, Croatia 36 గంటలు, రష్యా 32 గంటలు. South Asian neighbours Sri Lanka, Bangladesh weekly rest 24 గంటల నుంచి 36 గంటలు minimum, varies by national regulator. ఇక మోస్ట్ మేజర్ ఏవియేషన్ అథారిటీస్ అంటే America, Europe, Australia, Japan వాళ్ళు స్పెసిఫై చేసింది వీక్లీ రెస్ట్ బిట్వీన్ 30 నుంచి 36 గంటలు మాత్రమే ఉండాలి అని చెప్పి. అలాగే DGCA recently raise the requirement from 36 hours to 48 hours weekly rest for commercial pilots. కమర్షియల్గా పైలట్లు అనేవాళ్ళు అక్కడ ఇక దొరకరు. 48 గంటలు రెస్ట్ అనేది పెడితే 36 గంటలు is sufficient thing అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి అంశం. ఇది దేనికి అంటే ఇగో ఈ కమర్షియల్ పైలట్ల కొరత అనేది వస్తుంది. 48 గంటలు అనేది ఉంది చూసారా, దీనివల్ల కొరత అనేది ఏర్పడుతుంది. ఆ కొరతను ఫిల్ చేయాలంటే పైలట్ ట్రైనింగ్ కోర్సెస్ నడవాలి, కొత్త పైలట్లు రావాలి, వాళ్ళని వీళ్ళు ఫిల్ చేసుకోవాలి. ఈ 18 నెలల కాలంలో జరిగినటువంటి ఈ జాప్యం ఇదంతా కూడా ఎందుకంటే ఇగో ఇలాంటి వాటి వల్ల జరిగిందనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఒక అంశం.
దీంట్లో మొత్తం అందరిది ఎలా కంపేర్ చేసుకున్నా ఏమున్నా కానీ ఇండియాది ఈ 48 అవర్స్ ఏదైతే ఉందో 36 అవర్స్ కాకుండా ఇదంతా కూడా ఇందాక చెప్పుకున్నటువంటి సదరు ఆ ట్రైనింగ్ స్కూల్కి లబ్ధి చేకూర్చేలాగా ఇదంతా కూడా ఉంది. ఇండియా మొత్తంలో కూడా పైలట్ ట్రైనింగ్ ఇవ్వాలి అంటే వాళ్ళ దగ్గర మాత్రమే తొందరగా అవుతుంది. ఎందుకంటే స్కేర్సిటీ, పైలట్ల కొరత అనేది వచ్చేసింది ఇక్కడ. ఈ పైలట్ల కొరత ఉన్నప్పుడు కొత్తగా పైలట్లు కావాలిగా. ఈ కొత్తగా పైలట్లు కావాలి అంటే ఏవియేషన్ స్కూల్స్లో ట్రైనింగ్ అవన్నీ అవ్వాలి. అది కీ పాయింట్. క్రోనీ క్యాపిటలిజంలో కీ పాయింట్ అనేది అది అని చెప్తున్నారు. So while many countries stick to 36 hours or less weekly rest, India new 48-hour rule against with or exceeds the most conservative international practices, aiming to reduce fatigue but also threatening crew availability for Indian Airlines like Indigo. Crew availability, సిబ్బంది కొరత, వాళ్ళ లభ్యత అనే దాని మీదే ఎక్కువగా టార్గెట్ చేయాల్సి వస్తుంది. ఆ టార్గెట్ చేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పి చెప్తున్నారు. ఇది ఇందులో ఉన్నటువంటి అసలు కుట్ర. ఇండిగోదేముంది, అవసరమైతే 2 నిమిషాలు కొనిపడేయడానికి ఆ 62% స్టేకో ఏదైతే ఉందో మిస్టర్ రాహుల్ భాటియా దగ్గర నుంచి 2 నిమిషాలు కొనిపడేయడానికి. సో అలా చేయకూడదు. ఇక్కడ ఉద్దేశపూర్వకంగానే కావాలని చెప్పి చేయడం అనమాట. ఈ 18 నెలల్లో వీళ్ళు చేయనటువంటి దేనికి అంటే మాకు క్రూ అనేది అవైలబిలిటీ లేదు, మాకు కొత్తగా క్రూ కావాలి అంటే ట్రైనింగ్ స్కూల్స్ అన్నీ అవ్వాలి, వాటి కెపాసిటీ ఇవన్నీ కూడా తీసుకోవాలి కదా. సో సదరు సంస్థ అన్నిటినీ గుత్తాధిపత్యంలోకి తీసుకోవడం కోసం అని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగానే ఇది కూడా జరిగింది అనేది అసలు కుట్ర అంటున్నారు పెద్దలు. ఇంకా డీటెయిల్డ్ అబ్జర్వేషన్ అనేది దీని మీద కావాలి. ఎందుకు అనంటే సదరు సంస్థకు సంబంధించినటువంటి పేర్లు బయటికి తెచ్చినా, దీని మీద మాట్లాడినా పరువు నష్టం దావాలు, క్రిమినల్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఫైల్ అవుతాయి కాబట్టి అలాంటి చిన్నవాళ్ళం కూడా ఆ అధికారానికి భయపడాలి కాబట్టి పేర్లు ఉచ్చరించడం లేదు తప్ప అది ఎవరు ఏంటనేది పాటికి మీకే అర్థమై ఉంటుంది. మన విశాఖ పక్కనే ఉన్నటువంటి గంగవరం పోర్టుని మనం ఆదర్శంగా తీసుకొని తర్వాత మిగతా మాట్లాడుకోవచ్చు. I hope you get clarity on this. దీని మీద ఇంకా డీటెయిల్డ్ అబ్జర్వేషన్ అనేది కావాలండి. నేను ఇచ్చింది మేబీ పార్షియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా డీటెయిల్డ్గా దీని మీద నేను కూడా తెలుసుకోవాలి. Because ఎందుకంటే ఏవియేషన్కి సంబంధించి నాకు సరైనటువంటి అవగాహన నాకు లేదు, ఇంకా ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడాలి. మార్నింగ్ ఒక స్కాలర్ ఫోన్ చేసి, పవన్ ఇలా ఉంది సిచ్యువేషన్, ఇది అసలు జరుగుతున్నటువంటిది, మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి ఎక్కడెక్కడి నుంచి ఎలా వచ్చిందో అని చెప్పారు. సో అందులో భాగంగానే ఇది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఇందులో మనం పలుకుంటే మాత్రం క్షమించాలి. Definitely will clarify on that also. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.